నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellendu ప్రాంతం నుండి హైదరాబాద్కు ధర్నాకు వెళ్తున్న ఆశా వర్కర్లను Yellendu పోలీసులు అర్ధరాత్రి అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్ జిల్లా ప్రధాన కార్యదర్శి చీమల అరుణ మాట్లాడుతూ, కాంగ్రెస్కు ఓట్లు వేయండి, మీ జీతాలను 15,000 చేస్తామన్న రేవంత్ రెడ్డి కనీసం హైదరాబాద్ ధర్నాకు కూడా పోకుండా అరెస్టు చేయటం ఏంటని ప్రశ్నించారు. మా ఓట్లే కాక మా ప్రాంతంలో ఉన్న వాళ్ళ ఓట్లను కాంగ్రెస్ పార్టీకి ఏపిచ్చామని, పార్టీ గెలిచాక సంబరాలు చేసుకున్నామని తెలిపారు. ఇప్పుడేమో అర్ధరాత్రి మమ్మల్ని అరెస్టు చేస్తున్నారని, కేసీఆర్ ఉన్న 10 సంవత్సరాలు మాకు ఎలాంటి ఇబ్బంది పెట్టలేదని, కాంగ్రెస్ వచ్చాక జీతాలు పెంచమంటే అరెస్టులు చేస్తున్నారని వాపోయారు.
అక్రమ అరెస్టులను ఖండించండి. అక్రమ అరెస్టులను ఖండించండి. అక్రమ అరెస్టులను. ఆశా వర్కర్లకు వేతనాలు ఇవ్వమంటే అరెస్టు చేయడాన్ని, ఆశా వర్కర్లకు వేతనాలు అడిగినందుకు అరెస్ట్ చేయడాన్ని ఖండించండి. అక్రమ అరెస్టులను ఖండించండి. అక్రమ అరెస్టులను.
ఆశా వర్కర్లుగా ఫిక్స్డ్ వేతనం కావాలి, పారితోషికం వద్దన్న డిమాండ్ తోటి మేము హైదరాబాద్ కమిషనర్ ఆఫీస్కి వెళ్తున్నాము. వెళ్తుండగా ఇక్కడ Yellendu పోలీస్ స్టేషన్లో మమ్మల్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి నైట్ పోలీస్ స్టేషన్లో ఉంచారు. మళ్ళీ ఇప్పుడు ఉదయం లేచి సంతకాలకు రావాలి, మళ్ళీ వెళ్తారో ఏంటో అన్నట్టుగా పిలుపునిచ్చారు. అంటే మేమేదో గొడవకు కాదుగా పోయేది, మాకు ఫిక్స్డ్ వేతనం 18,000 కావాలి, ఆశా వర్కర్లకి పని భారం తగ్గించాలి అని అడగడానికి వెళ్తున్నాము. అట్లాగే మాకు ఏంటంటే ఇప్పుడు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, రిటైర్మెంట్ సౌకర్యం కూడా ఇవ్వాలి. ఇప్పుడు మేము ఫిక్స్డ్ వేతనం ఎందుకు అడుగుతున్నామంటే పారితోషికం అంటే ఈ బుక్కు కింత, ఈ కింత అని పెడుతున్నారు. అట్లా కావద్దు, ఏ పని చేసినా మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి, నైట్ అనక పగులనక చేస్తున్నాం కనుక ఫిక్స్డ్ వేతనం కావాలని అడగటానికి వెళ్తున్నాము. ఇదే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్న ఏమన్నాడంటే, మేము సమ్మె కాలంలో సమ్మె చేస్తుండగా అమ్మ ఆశా అక్కలు, నేను గెలిస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ వస్తే మాత్రం నేను 18,000 మీకు ఇస్తాను, నాకే ఓట్లు వేయాలి, మీరు ఊళ్ళల్లో చెప్పండి అమ్మా అని అడిగాడు అన్న. మేము అదే ప్రకారంగా రేవంత్ అన్న రావాలని ఇల్లు తిరిగి ఓట్లు వేయమని అడిగాము, ఓట్లు వేసాము, గెలిపించాము. కాంగ్రెస్ వచ్చిందని కూడా మేము సంబరం చేసుకున్నాము. కానీ ఇప్పుడు ఇదే ఆడపడుచులు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ ఎటుపోయారు? కనీసానికి మేము అడగటానికి వస్తుంటే కూడా మధ్యదారిలో మమ్మల్ని అరెస్టు చేశారు. ఇంత మాత్రం ఎప్పుడు ఇట్లా అరెస్టు చేయించలేదు, జైల్లో పెట్టలేదు, ఇట్లా నైట్ పూట ఉంచలేదు. అప్పుడు 10 సంవత్సరాలు చేశాము, కానీ ఇబ్బంది లేదు కేసీఆర్ ఉన్నప్పుడు. ఇంతకు రేవంత్ అన్న వచ్చి 7 నెలలు కాలేదు, మేము ఓట్లేస్తే గెలిచి మమ్మీని ఇబ్బంది పెట్టుడు ఎక్కడిది? మేము వేసాము, ఇల్లు తిరిగి వేపించాము, కానీ మమ్మీని అరెస్ట్ చేసుడు ఎక్కడిది? మాకు పారితోషికం వద్దు, ఫిక్స్డ్ వేతనం కావాలని మేము కోరుతున్నాము.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.